హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఏం తింటున్నాను అనేసి అనుకుంటున్నారా? జున్ను అండి. జున్ను అయితే నాకు చాలా చాలా ఇష్టము, అందుకే నేను జున్ను తింటున్నాను. జున్ను ఎక్కడిది అని అనుకుంటున్నారా? ఇదిగో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను అనమాట. మా పిన్ని వాళ్ళకి బర్రె ఈనిందనమాట. ఈనితే అవి నాకు పాలు పంపించారు, జున్ను పాలు. అందుకనేసే నేను ఇంకా జున్ను ప్రిపేర్ చేద్దాం అనేసి కూర్చున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడన్నా స్కిప్ చేశారంటే జున్ను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు తెలియదు కదా, అందుకనేసి నేను వెడల్పోటి గిన్నె అయితే తీసుకున్నాను. అడుగును కూడా సదరంగా ఉంటుంది. ఆ గిన్నె తీసుకొని పాలన్నీ ఆ గిన్నెలో పోసేసాను అనమాట. ఆ పాలన్నీ పోసేసి ముందుగా దంచి పెట్టుకున్నాను బెల్లాన్ని. చిన్న చిన్న గడ్డలే ఉన్నాయి, పెద్ద పెద్ద గడ్డలు అయితే లేకుండా బాగా మెత్తగా దంచి పెట్టేసుకున్నాను అనమాట. అట్లానే బెల్లాన్నంతా పాలల్లో వేస్తున్నాను, సరిపడినంత వేసుకుంటే సరిపోయిద్ది. ఎండి కొబ్బరి యాలక్కాయలు మిక్సీ పట్టేస్తాను అనమాట. మీకు చూపించలేదు, ఇదిగో పొడైతే నేను వేస్తున్నాను. కొబ్బరి వేయడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కొబ్బరి కూడా చాలా అంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బెల్లం వచ్చేసి ఐరన్ వస్తుంది. ఇంకా జున్ను పాలల్లో నుంచి ఎన్ని ప్రోటీన్లు ఉంటాయో అందరికీ తెలిసిందే మనకి. ఈ జున్ను పాలు దొరకడం చాలా కష్టం కదా. బర్రె ఈనిన తర్వాత ఫస్ట్ రోజు నుంచి ఒక 3 రోజుల వరకే మనకి జున్ను పాలు వస్తాయన్నమాట. ఆ జున్ను పాలనే జున్ను తయారు చేసుకుంటారు. ఫస్ట్ పాలు ఇవి మా ఆ బర్రెవి ఏంటంటే ఫస్ట్ తీసిన పాలు ఇవి. చాలా చాలా బాగుంటుందండి జున్ను కూడా, అందుకే నేను చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. ఇంకెందుకు పొయ్యి దగ్గరికి వచ్చేసాను అనమాట. పొయ్యి దగ్గరికి వచ్చేసి పుల్లలు పొయ్యిలో పెట్టేశాను. పెట్టేసి పొయ్యి ముట్టిచ్చేసాను అనమాట. పొయ్యి ముట్టిచ్చేసి ఒక పాత గిన్నె అనమాట ఇది. నేను ఎప్పుడన్నా అప్పుడప్పుడు పొయ్యి మీద వంట చేసేటప్పుడు ఆ గిన్నెని యూస్ చేస్తాను. అందుకనేసి ఆ గిన్నె నిండా వాటర్ తీసుకున్నాను అనమాట. నీళ్ళు పెట్టేసేసి ముందుగా నీళ్ళు వేడి చేస్తున్నాను. బాగా నీళ్ళు వేడయ్యిన తర్వాత ఇట్లాగా ఇంకా బెల్లం కరిగిందా లేదా అనేసి పాలల్లో చూసుకున్నాను ఒకసారి. మొత్తం కరిగింది. ఒకసారి గంటి పెట్టి కలబెట్టేసేసుకొని తర్వాత ఇంకా దానిపైన ప్లేట్ పెట్టేసి అందులో ఆ గిన్నె తీసుకెళ్ళి ఆ దబర పైన అలా పెట్టేస్తే సరిపోయిద్ది అనమాట. ఆ ఆవిరికి, ఆ వేడి నీళ్ళ ఆవిరికి కింద సెగ వస్తుంది కదా, జున్ను తయారవుతుంది. ఇట్లాగా ప్రిపేర్ చేసుకుంటారు అనమాట జున్నుని. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మీకు జున్ను ఉడికిందా లేదా అని చూసుకోవడానికి ఎలా టెస్ట్ చేసుకుంటారంటే, చాకు కానీ లేకపోతే చిన్న స్టీల్ గరిటె కానీ అవి కానీ ఉంటే గరిటె అయితే వెనక సైడ్ తిప్పుకొని లోపలికి ఇట్లా గుచ్చితే అది జున్ను తయారైందా లేదని తెలుస్తుంది అనమాట. తేమ లేకుండా ఉంటే తయారైనట్లు, తేమ లేకపోతే తయారు కానట్లు అనమాట. అలాగా ప్రిపేర్ అవుతుంది జున్ను తొందరగా. అయితే నేనైతే బాగా కట్టెలు పెట్టి బగ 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 ముట్టించేసాను, ఫాస్ట్గా అయిపోయిందనమాట. ఇంకా అంతన పొయ్యి మీద నుంచి దించి అంతన ఒక స్టీల్ చాకు తీసుకొని పీసెస్ వేడిగా ఉన్నప్పుడే పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసి చల్లగా అయిన తర్వాత ఇంకా తినడానికి రెడీ అయినట్లు. అది ఏంటంటే వేడి మీద అంత టేస్ట్ ఉండదు, కొంచెం చల్లగా పోతేనే జున్ను టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. నేనైతే స్టీల్ చాక్ తీసుకొని కోపులు కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను వెళ్ళేసేసి స్నానం చేసి వచ్చే లోపల ఆల్రెడీ మా ఇంట్లో వాళ్ళు సగం తినేసారు. ఇంకా నేను వీడియోకి కోసం అనేసి మళ్ళీ నేను వేసుకొని తిందాము అనేసి నేను గిన్నె స్పూన్ తెచ్చుకొని అదిగో చూడండి ఎలాగొస్తుందో అసలు బాగా అసలు పెద్ద పెద్దగా అసలు గడ్డలు ఉన్నాయి. అసలు నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ జున్ను అయితే. అందుకే గిన్నెలో వేసేసుకొని గబగబా తిందామనేసేసి వేసేసుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయండి. మీరు కానీ జున్నుని ప్రిపేర్ చేసుకునే పని అయితే మీకు ఎలా వచ్చిందో అనేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇట్లా కాకుండా వేరేలాగా ఏమైనా చేస్తారో మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye bye.